హల్లెలూయా. హాయ్ అండి, అందరికీ వందనాలు. Welcome to our channel bro Abhishek GYF. రేపే నా బర్త్డే, నేను vlog చేస్తాను. నా ఫస్ట్ బర్త్డే నుంచి 10 ఇయర్స్ బర్త్డేస్ దాకా ఫొటోస్ ఉన్నాయి, నేను మీతో షేర్ చేసుకుంటాను. మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. అందరికీ వచ్చిన పాట పాడుకుంటూ దేవుని నామం ఘనపరుద్దాం. nithyam sthuthinvhina నీ రుణము తీర్చలేను, సమస్తము మీకిచ్చిన నీ త్యాగం మరువలేను. nithyam sthuthinvhina నీ రుణము తీర్చలేను, సమస్తము మీకిచ్చిన మీ త్యాగం మరువలేను. రాజా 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 రాజాతి రాజు నీవు, దేవా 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 దేవాతి దేవుడు. రాజా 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 రాజాతి రాజు నీవు, దేవా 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 దేవాతి దేవుడు. nithyam sthuthinvhina నీ రుణము తీర్చలేను, సమస్తము మీకిచ్చిన మీ త్యాగం మరువలేను. హల్లెలూయా.